ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కోలీవుడ్ స్టార్ దర్శకుడు Lokesh Kanagaraj రీసెంట్ గా సూపర్ స్టార్ రజనీకాంత్ తో చేసిన కూలీ సినిమాతో మరొక హిట్ అందుకున్నాడు. ఇక ఇప్పుడు దర్శకుడిగా ఖైదీ నంబర్ 2 రజనీ కమల్ కాంబోలో సినిమా చేయాల్సి ఉన్నా కూడా డైరెక్షన్ కు కాస్త గ్యాప్ ఇచ్చి హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. డైరెక్షన్ చేసి బోర్ కొట్టిందేమో హీరోగా టర్న్ అయ్యాడు. ధనుష్తో కెప్టెన్ మిల్లర్ వంటి సినిమాను డైరెక్ట్ చేసిన అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వంలో మాత్రం Lokesh Kanagaraj హీరోగా సినిమా వస్తోంది. ఇటీవలే చెన్నైలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. తాజాగా ఈ సినిమా టైటిల్ను అలాగే గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో దేవదాస్ పాత్రలో నటిస్తున్నాడు లోకేష్. ఇక బాలీవుడ్ భామ వామికా గబ్బీ చందాన పాత్రలో కనిపించబోతోంది. రెండింటిలో కూడా మొదటి రెండు లెటర్స్ తో ఈ సినిమాకు డీసీ అనే టైటిల్ కు ఫిక్స్ చేశారు. అయితే అవుట్ అండ్ అవుట్ రా రాస్టిక్ యాక్షన్ థ్రిల్లర్ గా ఈ చిత్రం ఉండబోతున్నట్లు గ్లిమ్స్ చూస్తే అర్థమవుతోంది. కోలీవుడ్ బడా నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇక కన్నడ భామ రచితారాం, తమిళ్ బ్యూటీ మిర్నా మీనన్ మరో రెండు పాత్రల్లో నటిస్తున్నారు. కోలీవుడ్ సెన్సేషనల్ స్టార్ అనిరుద్ ఈ డీసీ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. ఇక దర్శకుడిగా తమిళ అగ్ర హీరోలను డైరెక్ట్ చేసి హిట్స్ ఇచ్చిన Lokesh Kanagaraj ఇప్పుడు హీరోగా కూడా సక్సెస్ కావాలని ఆశిద్దాం.